Mahesh Babu కూతురు sithara gattamaneni గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సూపర్ స్టార్ కూతురుగా సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చి తన ప్రతిభతో యూట్యూబ్ ఛానల్లో మంచి కంటెంట్తో వీడియోస్తో బాగా పాపులారిటీని సంపాదించింది. అలాగే రీసెంట్గా ఒక యాడ్లో మహేష్ బాబు గారితో పాటు సితార కూడా యాక్ట్ చేసింది.
అలాగే
అలాగే పిఎంజీ జ్యువెలర్స్కి బ్రాండ్ అంబాసిడర్గా కూడా మెప్పించింది. అలాగే సితారాకి ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే సితార గురించి హెచ్చరిస్తూ నమ్రత ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అదేమిటి అంటే సితార పేరుతో ఇన్స్టాగ్రామ్లో ఫేక్ అకౌంట్స్ని క్రియేట్ చేసి ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్కి సంబంధించిన విషయాలను ప్రమోట్ చేస్తూ ఫాలోవర్స్కి లింక్స్ పంపిస్తున్నారట. సితారా ఫొటోస్ని పెట్టి ఉపయోగించి సైబర్ క్రైమ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న మహేష్ బాబు పర్సనల్ టీం అలాంటి వాటిని మీరు నమ్మొద్దు, సితారాకి ఒకే ఒక ప్రొఫైల్ ఉంది అని అందరూ జాగ్రత్తగా ఉండాలి అంటూ హెచ్చరించారు.
సిద్దు.
ఏ మాత్రం డౌట్ వచ్చినా ఆ లింక్స్ని క్లిక్ చేయకూడదు అని తెలియజేస్తూ ఆ విషయంపై మాదాపూర్ పోలీసులకు కూడా కంప్లైంట్ చేశారు. ఆ విషయంపై నమ్రత గారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.